ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. రాయలసీమ వాళ్లకు శుభవార్త. సో మనము ప్రస్తుతం రాయలసీమ టూర్ అనేది మొదలు పెట్టడం జరిగింది. సో మొట్టమొదటిగా వచ్చేసి మ‌హ‌బూబ్‌న‌గ‌ర్ ఏరియా, నెక్స్ట్ గ‌ద్వాల్ ఏరియా, నెక్స్ట్ క‌ర్నూల్ ఏరియా, నందికొట్కూర్ ఏరియా, నంద్యాల ఏరియా, ఆళ్ళగడ్డ ఏరియా, ధోన్ ఏరియా, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కొడుమూర్ ఏరియా, నో నెక్స్ట్ ఆధోని ఏరియా, నెక్స్ట్ గుత్తి, నెక్స్ట్ అనంతపురము, తాడిపత్రి, నెక్స్ట్ కడప ఏరియా, ఇలా కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ ధర్మవరము, హిందూపూరు, నెక్స్ట్ మదనపల్లి, తిరుపతి, ఇవన్నీ కవర్ చేసుకుంటూ చెన్నైకి వస్తున్నాం. దాంతోపాటుగా బెంగళూరు కూడా వస్తున్నాం. సో టోటల్ రాయలసీమ టూర్ అనేది మొదలైంది. రాయలసీమలో ఏ ప్రాంతం వారైనా సరే, కర్ణాటక బార్డర్స్ ఉన్నా పర్వాలేదు, చిత్రదుర్గ వస్తున్నాము, బళ్ళారికి వస్తున్నాము, నెక్స్ట్ హొస్పేట్ వస్తున్నాము, రాయచూర్ వస్తున్నాము. సో ఎనీ ఏరియా మీకు ఏమన్నా విజిట్ కావాలన్నా, పాత ఇల్లు మేము చూపించాలనుకున్నా, నిజంగా చాలామంది ఇల్లు కట్టిన తర్వాత బాధపడతారు కదా, బాగుంటే అసలు విజిట్ not required అండి. ఎవరైనా నిజంగా వాస్తు ప్రకారంగా మాకు ఇబ్బందులు ఉన్నాయి సార్, మీరు వచ్చిపోతే మాకు బాగుంటుంది అని ఎవరైనా అనుకుంటే అలాంటి వారి కోసం ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఓకే, సో విజిట్ కావాలంటే వెంటనే సంప్రదించండి. Thank you.